నమస్తే, టీవీ ఫార్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ప్రకాశంజిల్లా కనిగిరిపట్టణ శివారు ప్రాంతాలలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పోలీసుల రాక గమనించి ఇద్దరు పరారీ. వారి వద్ద నుంచి సుమారు రెండు కేజీల గంజాయి స్వాధీనం. ఈ సందర్భంగా కనిగిరి డీఎస్పీ సాయి యశ్వంత్ ఈశ్వర్ మాట్లాడుతూ, గౌరవ ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కనిగిరి ప్రాంతంలో గంజాయి నిర్మూలన కొరకు యాంటీ గంజా ఫోర్స్ ఏజీఎఫ్ ను ఏర్పాటు చేశామని, ఎవరైనా గంజాయి విక్రయిస్తే వారిపై చర్యలు తీసుకుంటాయని, యువత ఎవరు కూడా గంజాయి వైపు ఆకర్షితులు కావద్దని ఆయన ప్రజలకు సూచించారు. కార్యక్రమంలో కనిగిరి డీఎస్పీ సాయి యశ్వంత్ ఈశ్వర్ తో పాటు సిఐ ఖాజావలి, ఎస్ఐ శ్రీరామ్ మాధవరావులు పాల్గొన్నారు.
చేసిన ప్యాకింగ్ అంటే వాళ్ళు అంతే కదా, వాళ్ళు మేధావులు కదా.
అందరికీ నమస్కారం అండి. ఆ, మీ అందరికీ తెలుసు, మనము కనిగిరి పట్టణంలో ఐదవ తేదీన కార్డన్ అండ్ సర్చ్ అనే ఒక ఆపరేషన్ కండక్ట్ చేశాము. ఆ ఆపరేషన్ యొక్క సత్ఫలితాలు ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. ఆ ఆపరేషన్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు నిన్న అనగా ఏడవ తేదీన కనిగిరి సిఐ గారు, ఎస్ఐ గారు, హెచ్ఎంవాడ ఎస్ఐ గారు ఆ ఇన్ఫర్మేషన్లో భాగంగా మనకు ఒక one point five kgs of గంజాయి తెచ్చి వాటిని స్మాల్ ప్యాకెట్స్గా డివైడ్ చేసి ఆ, ప్రజలకు అమ్మడానికి రెడీగా ఉన్నారు అనే ఒక మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్తో ఇమీడియట్గా దొరువు బజార్ సెంటర్లోకి వెళ్ళి అక్కడ ఈ పని చేస్తున్న ఒక నలుగురిని మనం ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది. మీడియేటర్ సమక్షంలో వారిని అరెస్ట్ చేశాము. రిమాండ్ రిపోర్ట్ కూడా రెడీ చేస్తున్నాము. వాళ్ళని జడ్జి గారి ముందు హాజరు పెడతాము. రిమాండ్ వాళ్ళకి జరుగుతుంది. తర్వాత ఈ నలుగురు కూడా ఎక్కడి నుంచి కొన్నారు అనే ఒకటి ఇన్ఫర్మేషన్తో మనకు కనిగిరి అవుట్స్కట్స్లో కొన్నారు అనే ఒక ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా అక్కడికి పోతే వాళ్ళిద్దరూ కూడా పరారీలో ఉన్నారు. కానీ వాళ్ళిద్దరిని కూడా మనం నెక్స్ట్ ఒక టూ టు త్రీ డేస్లో ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము. అరెస్ట్ చేసి రిమాండ్ పెడతాము. జడ్జి గారి ముందు హాజరుపరుస్తాము. దీనికి మనము బేసిక్గా ఖచ్చితంగా పనిచేసినటువంటి ఒక టీం ఉంది. దానికి మనం ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ముందు ఏజీఎఫ్ టీం అని చెప్పేసి ఒక టీంని ఫామ్ చేసాము, యాంటీ గాంజాయి ఫోర్స్ అని చెప్పేసి. దాంట్లో ఇద్దరు కానిస్టేబుల్స్, ఒక హోంగార్డ్ ఉన్నారు. వారికి కూడా మంచి రిమాండ్ రివార్డ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు గట్టిగా వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి కనిగిరిలో ప్రతి మూల మూలల క్షుణ్ణంగా పరిశీలించి ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ చేసుకున్నందువల్లనే మనకి ఈరోజు ఈ ఆపరేషన్ అనేది సక్సెస్ అయిందని చెప్తున్నాను.